ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్పై అంటే నాపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఇవాళ దానికి సరే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ నేను స్వీకరిస్తున్నాను. ఏంటంటే మెయిన్గా ఒకటి నేను కోరుతున్నాను, ఇవాళ ఉన్న లోపల కూర్చున్న కార్పొరేటర్స్ ఏదైతే బీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఉన్నారో మరి వాళ్ళు ఏ పార్టీకి సంబంధించి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని మేము కోరుతున్నాము. ఇవాళ ఏ పెద్ద పెద్ద మనుషులతో కొంతమందితో సపోర్ట్ తీసుకుంటున్నారు. ఇదే సుధీర్ రెడ్డి మన కాంగ్రెస్ నుంచి ఇవాళ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సుధీర్ రెడ్డి మా దగ్గర బీఆర్ఎస్లో ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే ఇవాళ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అదే సుధీర్ రెడ్డి ఇప్పుడు అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కలుపుకొని ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ నా పైన అవిశ్వాస తీర్మానం పెట్టడానికి నేను వాళ్ళని రీజన్ ఏంది అని అడుగుతున్నా. నా పైన ఎక్కడైనా కరప్షన్ ఉందా? పోనీ నా పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా? నేను ఎక్కడన్నా ఎవరి దగ్గరన్నా నేను ఏమైనా పైసలు తీసుకున్నానా? పోనీ మున్సిపల్ ఆఫీస్లో ఏమైనా మోసాలు చేశానా? ఇవాళ లోపల కూర్చున్న కార్పొరేటర్లు ఏదైతే 19 మంది కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళ పైన ఎంతమంది పైన ఎన్ని కేసులు ఉన్నాయి? మరి ఇదే డిప్యూటీ మేయర్ పైన దాదాపు 20 కేసులు ఉన్నాయి.